కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట పోలీస్ స్టేషన్లో జమ్మికుంట రూరల్ సీఐ కిషోర్, ఇల్లంతకుంట ఎస్ఐ రాజ్ కుమార్లతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏసీపీ జీవన్ రెడ్డి పాల్గొని వారు మాట్లాడారు. ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించేదే లేదని అన్నారు. అనంతరం ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసిన నిందితుల వివరాలను వెల్లడించారు. సిరిసేడు, భోగంపాడు గ్రామ శివార్లలో పల్లె ప్రకృతి వనాన్ని గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారని ఆయా గ్రామాలకు చెందిన పంచాయతీ కార్యదర్శులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో సిరిసేడు ఎంపీటీసీ సభ్యుడు చిన్నరాయుడు, రేణికుంట్ల రామస్వామి అనే ఇద్దరు వ్యక్తులు పథకం ప్రకారం పల్లె ప్రకృతి వనంలో ఉన్న చెట్లను జేసీబీ సహాయంతో తొలగించి కబ్జాకు ప్రయత్నించారని ఏసీపీ వివరించారు. ఈ కేసులో చిన్నరాయుడు, రామస్వామి, రమేష్, జేసీబీ డ్రైవర్ శశికుమార్లను అరెస్టు చేశామని, వీరితో పాటు జేసీబీ, ద్విచక్ర వాహనం, కారును సీజ్ చేశామని చెప్పారు. తక్కువ సమయంలో కేసును ఛేదించిన పోలీస్ సిబ్బందిని ఏసీపీ అభినందించారు.
ఈ రెండు గ్రామ పంచాయతీలకు సంబంధించి అక్కడ పల్లె ప్రకృతి వనం పెంచడం జరిగింది. దాదాపు ఆరు లక్షల నలభై నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఆరు రూపాయల ఖర్చు పెట్టి ప్రభుత్వ డబ్బులతో వాటిని ఆ చెట్లను పెంచడం జరిగింది. అక్కడ పల్లె ప్రకృతి వనంలో అన్ని రకాల చెట్లు ఉండేవి. త్రీ ఇయర్స్ దాటిన ఆ చెట్ల వయస్సు. అయితే వాటిని సెవెంత్ రోజు నైట్లో ఏవో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు జేసీబీ ఉపయోగించి మొత్తం పెంచిన చెట్లన్నీ తొలగించి అక్కడ పల్లె ప్రకృతి వనం ఉన్న ఎకరం ప్లేసును కబ్జా చేయాలని చెప్పి చూసినట్టు ఇచ్చిన ఫిర్యాదు మేరకు మేము మా ఇల్లంతకుంట పోలీస్ స్టేషన్లో ఒకటి crime number eleven by twenty four under section four forty seven four twenty seven I P C and section three of prevention of damages to the public property act కింద కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. ఈ కేసును మా గౌరవ additional D C P L L and O and additional D C P admin sir ఆదేశం మేరకు ఛాలెంజింగ్గా తీసుకొని మా జమ్మికుంట రూరల్ సిఐ కిషోర్ ఆధ్వర్యంలో మన ఇల్లంతకుంట ఎస్ఐ రాజ్ కుమార్ మరియు ఇల్లంతకుంట స్టాఫ్.